నమస్తే, నేను యామిని. హరితాంధ్ర కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని రాజానగరం జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకు పిలుపునిచ్చారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బర్త్డేను పురస్కరించుకుని క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమాన్ని బత్తుల బలరామకృష్ణ నిర్వహించారు. ఇందులో భాగంగా రాజానగరం కోరుకొండ మండలం ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర బత్తుల బలరామకృష్ణ, వెంకటలక్ష్మి దంపతులు మొక్కలు నాటారు. కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అధికారులు, పవన్ అభిమానులు పాల్గొన్నారు.
ఏమంటే వీళ్ళు లాగమను.
ఇలా చూడండి సార్.